Hello everyone, welcome back to our channel. ఈరోజైతే నేను ఒక మంచి స్నాక్ ఐటెంతో మీ ముందుకు వచ్చాను. ఇది ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి. 2-3 ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుంది. చాలా క్రంచీగా, క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఇది తయారు చేసుకోవడానికి పొడి బియ్య పిండి తీసుకోవాలి. ఇక్కడ పర్ఫెక్ట్ కొలతలు చెప్తున్నాను చూడండి. 2 కప్పుల పొడి బియ్య పిండికి 1 కప్పు శనగపిండి తీసుకోవాలి. అదేవిధంగా ముప్పావు కప్పు పుట్నాలని మిక్సీ జార్లోకి వేసుకొని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. మీరు హాఫ్ టీ స్పూన్ వాము కూడా ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్ ఫ్లోర్లో యాడ్ చేస్తున్నాను. ఇదైతే ఫైన్ పౌడర్లా చేసుకోండి. ఇలా మీకేమైనా బరకగా అనిపిస్తే జల్లెడ పట్టుకోండి. నాకైతే పౌడర్లా వచ్చింది. హాఫ్ టీ స్పూన్ వాము నలిచి వేసుకోండి. మీకు టేస్ట్కి తగినట్లుగా సాల్ట్, కారం కూడా యాడ్ చేసుకోండి. కారం ఎక్కువగా వేసుకోకండి. 1 టీ స్పూన్ నువ్వులు. ఈ ఇంగ్రీడియంట్స్ సరిపోతాయండి. ఒక 2 టీ స్పూను కాచిన నూనె, అదే అండి నూనె వేడి చేసింది. లేదంటే మీరు బటర్ అయినా వేసుకోవచ్చు ఈ ప్లేస్లో. ఒకసారి ఉప్పు కారాలన్నీ పొడిపిండిలో సరిపోయాయో చెక్ చేసుకొని 1 కప్పు వాటర్ తీసుకున్నాను. కరెక్ట్గా సరిపోయాయండి. మన బియ్యపిండి దేంతో తీసుకున్నామో అదే కప్పుతో వాటర్. ఇప్పుడు ఇలా కలుపుకున్నాక మురుకల పావు తీసుకొని ఈ ప్లేట్ పెట్టుకోవాలి. ఇది సెట్ చేసుకున్నాక పావు లోపల ఆయిల్ అప్లై చేసుకోండి చుట్టూ. ఇలా చపాతీ ముద్ద కన్నా కొంచెం పెద్ద సైజులో ముద్ద చేసుకొని మురుకల పావులో సెట్ చేసుకొని పైనుంచి కూడా పావు పెట్టుకొని సెట్ చేసి పక్కన పెట్టుకోండి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని నేనైతే డైరెక్ట్గా ఆయిల్లోకి వేస్తున్నాను. ఇలా రాని వాళ్ళు ప్లేట్పై ఆయిల్ అప్లై చేసుకొని వేసుకొని కూడా ఆయిల్లోకి డ్రాప్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. ఇది ఒకవైపు ఫ్రై అయ్యాక నెమ్మదిగా టర్న్ చేసుకోండి. రెండు వైపులా ఫ్రై అయిపోతే ఆయిల్లో నురగలు అనేవి తగ్గిపోతాయి. అప్పుడు తీసేసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్ రిపీట్ చేస్తూ అన్ని పకోడీలను ఫ్రై చేసుకోండి. ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇవైతే చాలా టేస్టీ అండ్ క్రంచీగా ఉంటాయి. ఈ రిబ్బన్ పకోడీని పిల్లలు స్కూల్ నుండి రాగానే ఈవినింగ్ టైంలో స్నాక్గా ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. పెద్దవాళ్ళైతే టీ టైం స్నాక్గా తినవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.